హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు ఎంతో క్రంచీగా మరింత రుచిగా సగ్గుబియ్యం వేసి కారం చెక్కలైతే చేసి చూపించబోతున్నాను. వీటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి ఇవి ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా దీనికి కావాల్సిన పచ్చికారాన్ని అయితే రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 15 వరకు పచ్చిమిర్చీలు వేసుకోండి. అలాగే ఒక 2 అంగుళాల వరకు అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి కలపడానికి వీలుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అర కేజీ వరకు బియ్యం పిండిని వేసుకోండి. పొడి బియ్యం పిండి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదండి, అదే బియ్యం పిండి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఒక 50 గ్రాముల వరకు అయితే వేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా ఒక 50 గ్రాముల వరకు వేసుకోండి. పిండి కలపడానికి ఒక 10 నిమిషాల ముందు పెసరపప్పు సగ్గుబియ్యం నానబెట్టారంటే చక్కగా నానిపోతాయండి. అవన్నీ కూడా ఇలా వాటర్ లేకుండా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం ఉంది కదా, ఇది మొత్తం కూడా వేసేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకోండి, ఒక 4-5 రెమ్మలు. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అరకిలో పిండికి 1.25 స్పూన్ అయితే ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. కారం చెక్కలు వచ్చేసి మంచి కలర్తో కనిపిస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ కానీ బటర్ కానీ వేయాల్సిన అవసరం లేదు. పొడి పిండిని ఇవి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. ఈ సగ్గుబియ్యం ఇందులో కలిసిపోయి మనకి చెక్కలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు నార్మల్ వాటర్ని కాకుండా నీళ్ళని కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఇలా సాఫ్ట్ ముద్దలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత పిండిని ఇలా కొద్దిగా చిన్న చిన్న ఉండల్లాగా తీసేసుకొని రౌండ్ బాల్స్లా ప్రిపేర్ చేసి ఒకేసారి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. చెక్కలు చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా పిండంతా కూడా ఇలా రౌండ్ బాల్స్లా చేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని చెక్కల్లాగా ఒత్తేసుకుందాము. ఇలా ఒక కవర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ కవర్ పైన ఆయిల్ అప్లై చేసిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి బాల్స్ని ఒక 4 వరకు వేసేసుకొని పైవైపు ఇలా కవర్ని క్లోజ్ చేసేసుకోండి. ఇలా కొద్దిగా చేయితో ప్రెస్ చేసుకొని ఒక బాక్స్ మూత కానీ లేదంటే లోటా కానీ తీసుకొని వీటిపైన లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఫ్లాట్గా ఉండే మూతను ఒకదాన్ని తీసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే చక్కగా వచ్చేస్తాయి. పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఆయిల్ అప్లై చేసాం కదా కవర్కి, చాలా చక్కగా స్ప్రెడ్ అయిపోతాయి. ఇలా మీకు కావాల్సిన సైజులో చెక్కలు అయితే ఒత్తేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్న చెక్కలుగా చేస్తున్నాను. చూడండి, మరీ మందంగా లేవు, మరీ పలుచగా లేవు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ముందుగానే ఆయిల్ వేడి పెట్టానండి. ఆయిల్ అంతా కూడా చక్కగా వేడెక్కిపోయింది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ కళాయిలో ఎన్నైతే సరిపడతాయో వాటి వరకు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో ఎన్నైనా సరే వేసేసుకోవచ్చండి. అసలు అతుక్కోకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి. అంటుకున్నా సరే ఏం పర్వాలేదు, అన్నీ కూడా చక్కగా విడివిడిగా వచ్చేస్తాయి ఫ్రై అయిన తర్వాత. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసుకొని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది.
చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. మిగిలిన పిండి ముద్దలు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా మరింత క్రిస్పీగా ఉండే సగ్గుబియ్యం కారం చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇందులో మనం బటర్ కానీ ఆయిల్ కానీ ఏది వేయలేదు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చెక్కల్ని చూస్తే అర్థమైపోతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ సగ్గుబియ్యం కారం చెక్కల్ని ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.